Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం ద్వారా ఇంకా కొంతమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మన యొక్క వీడియోస్ యూట్యూబ్ ద్వారా చేరుతాయి. ఇవి కాకుండా పర్సనల్గా మీకు ఏదైనా ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపై అప్డేట్స్ కావాలనుకున్న వారు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా జస్ట్ దానికి హాయ్ అని మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు ఆ గ్రూప్ లింక్ అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మరి పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో కావాలనుకున్న వాళ్ళు అదే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. దానికి సంబంధించి కూడా మీరు మీకు ఇష్టమున్న గ్రూప్లో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి చాలామందికి పేరెంట్స్కి స్టూడెంట్స్కి వస్తున్న డౌట్ ఏంటంటే, మరి JEE మెయిన్స్ సెషన్ 1 కానీ సెషన్ 2 కానీ దాదాపు 15 ల్యాక్స్ వరకు మనకు ఈ సంవత్సరం రాసే విద్యార్థులు రాస్తారని మనం అనుకుంటే, దానిలో ఈ రెండు సెషన్స్లో నుంచి కేవలం ఆల్రెడీ మనం ఇంతకుముందే తెలుసుకున్నాం, 2,50,000 మందిని మాత్రమే అన్ని కేటగిరీస్ కలిపి మీకు అడ్వాన్స్ ఎంపిక చేయడం జరుగుతుంది. అంటే అవి ఎన్ని లక్షల మంది రాసినా కేవలం ఈ 2,50,000 మంది ఆస్పిరెంట్స్ని మాత్రమే వాళ్ళ యొక్క కేటగిరీ వారీగా పర్సంటేజ్, కట్ ఆఫ్ పర్సంటేజ్ తీసుకొని ఎంపిక చేయడం జరుగుతుంది. మరి అడ్వాన్స్ పరీక్ష రాయడానికి ఎంపికైనంత మాత్రాన మీరు ఏదో సాధించినట్టయితే కాదు. JEE మెయిన్స్ క్వాలిఫై అయ్యి అడ్వాన్స్ పరీక్షకు ఎంపిక కాబడ్డమంత మాత్రాన పెద్దగా సాధించింది అయితే ఏముండదు. మరి అది కేవలం ఎంపిక మాత్రమే అని గమనించగలరు. చాలామంది అడుగుతున్నారు, మేము అడ్వాన్స్కి ఎంపిక అయితే మాకు ఏదైనా సీట్ వస్తుందా ఆ పర్సంటేజ్తో అని చెప్పి. అసలు దానికి దీనికి సంబంధమే ఉండదు. ఎందుకంటే JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్ క్వాలిఫై కావడానికి ఉన్న సంఖ్యలో నుంచి మనకు కేటగిరీ ప్రకారం తీసుకుంటారు. దాని ప్రకారమే మనకు పర్సంటేజ్ ప్రకారం కేటగిరీ వారీగా ఇంతమందిని తీసుకోవాలో మీకు ఆల్రెడీ చెప్పిన ఏ కేటగిరీకి ఎంత తీసుకుంటారని చెప్పేసి టోటల్గా అలా తీసుకుంటారు. కానీ దీనికి మరి ఈ మనకు క్వాలిఫై అయినంత మాత్రాన మీరు అడ్వాన్స్ రాయడానికి ఎలిజిబిలిటీ మాత్రమే అవుతారు. కానీ మీకు జోసా కౌన్సిలింగ్లో సీట్ రావడం ఈ దీనికంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ కేటగిరీ వాళ్ళు 93% అబోవ్ వచ్చిన వాళ్ళు గతంలో వాళ్ళు క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి 93 అబోవ్ పర్సంటేజ్ వచ్చినంత మాత్రాన జేఈలో ఓపెన్ వాళ్ళకి సీట్ రావాలని లేదు, అసలు రాదు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ బీసీ కేటగిరీ ఉందనుకోండి, ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు 79 అబోవ్ అట్లా వస్తే కూడా గతంలో అడ్వాన్స్ క్వాలిఫై అయ్యారు. మరి 79 అబోవ్ వచ్చినంత మాత్రాన ఎక్కడ ఏ ఎన్ఐటీలో త్రిబుల్ ఐటీలో జోసాలో అసలు సీటే ఇచ్చే అవకాశం అయితే లేదు. కాకపోతే ఇది ఒక అవకాశం, అడ్వాన్స్కి ఎంపిక కాబడ్డారు మీరు. అడ్వాన్స్లో కూడా కష్టపడి చాలామంది ఇది కూడా ఉంది, జేఈ మెయిన్స్లో కొంత పర్సంటేజ్ తక్కువ వచ్చి కూడా అడ్వాన్స్లో క్లిక్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు డెప్త్గా చదివి. కాబట్టి ఇదొక మనకి ఏంటంటే ఒక వే అనేది మనకు ఉంటుంది తప్ప డెఫినెట్గా మీరు ఏదో క్వాలిఫై అయినంత మాత్రాన జోసాలో మంచి సీట్ అనేది వస్తుందని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు. అది హై కాంపిటీషన్ ఉంటుంది జోసాలో సీట్ రావాలంటే. దాదాపు మీకు ఆల్రెడీ కేటగిరీ వారు కూడా ఎంతవరకు వస్తే సేఫ్ అనేది కూడా కొంతవరకు తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో ఈ విషయాలు కూడా మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాను. అంటే ఇక్కడ మీకు తెలియజేయాల్సుకున్న అంశం ఏంటంటే కేవలం JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్కి మీరు క్వాలిఫై అయినంత మాత్రాన మీకు పెద్దగా ఉపయోగం అయితే ఉండదు. జస్ట్ అడ్వాన్స్ రాసే ఎలిజిబిలిటీ మాత్రమే వస్తుంది. కానీ NIT, IIIT, GFTs వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ. Thank you, thank you అన్న.